కానీ అమ్మ
అన్న ఎన్ని కుట్లు పడుతున్నాయి? మూడేస్తున్నట్టున్నావు కదా.
లేదు,
6 కుట్లు పడతాయి.
ఆరేస్ ఆరు
ఆరు పడతాయి, ఆరు పడతాయి కానీ మూడే కనబడతాయి మనకు.
అంతేనా? ఆహా.
వాళ్ళు బస్తాలు వాళ్ళు తోలుకుంటారు.
తర్వాత ఇప్పుడు దినం మోస్తుండ్రు కదా బస్తాలు, ఎంత ఒక్కొక్కరికి ఎంత పడుతుంది కూలీ?
అవును, ఒక్కరికి అంటే ఒక బస్తాకి 30 రూపాయలు.
ఒక్క బస్తాకి 30 రూపాయలు వేసినందుకు.
30 వేసినందుకు
ఆ,
ఎత్తుకుపోయి వాళ్ళకు
30 రూపాయలు అంటే మేము 18 మంది ఉన్నాం.
ఆ,
అంటే ఈ లోడ్ మొత్తం చేస్తే మాకు ఒక మనిషికి 400 నుండి 500
ఆ, ఆహాహా. దినంకు 400 నుండి 500 వరకు. 500 ఒక్క లారీకి.
ఒక లారీ,
దినంలో ఎన్ని లారీలు చేస్తారు?
ఒక 4 లారీలు వేస్తాం.
4 లారీలు చేస్తారా? ఎంతమంది వచ్చిర్రు?
ఈరోజు 15 మంది.
10 మంది వచ్చిర్రు. అన్న ఫోన్ లేపు, ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఇవి ఎన్ని క్వింటాలు అవుతాయి అన్న?
ఈ వచ్చేసి 100 బస్తాలకి 70 చొప్పున అంటే 70 క్వింటాలు.
70 క్వింటాలు.
100 బస్తాలకి 70 క్వింటాలు.
100 బస్తాలకి 70 క్వింటాలు. మీది ఎక్కడనేనా? తెలంగాణనేనా?
తెలంగాణ ఇక్కడ
తెలంగాణ. ఇప్పుడు ఈ లారీ ఎక్కడికి పోతుందన్న?
హైదరాబాద్
హైదరాబాదు. అంటే అక్కడ మళ్ళీ జోకుతారా వీటిని?
ఏ బ్రిడ్జ్ చేస్తారు?
డైరెక్ట్ కాండ వేసి
ఏ బ్రిడ్జ్ కాంటేస్తారు?
ఎలక్ట్రీషియన్ కాంటాక్ట్
ఎలక్ట్రీషియన్ కాంటేస్తారు. ఇప్పుడు మరి ఈ అమ్మిన వాళ్ళకి పైసలు ఎన్ని రోజులకు వస్తాయి?
ఈ 15 నుండి 30 రోజులు అంటే ఒక 1 మంత్లో పేమెంట్ మొత్తం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది 1 మంత్లో.
లారీ
ఇప్పుడు ఇలా నంబర్ తీసి పెట్టుకుంటారు అన్నట్ట హైదరాబాద్ ఇది పంపించడానికి బస్తాలు.
వాళ్ళు కంపెనీ వాళ్ళు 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 ఇస్తారు.
ఆ?
ఫస్ట్ వడ్లు ఇస్తారు మాకు. పలానా పలానా నెంబర్ వడ్లు పోయిరని సీడ్ వడ్లు ఇస్తారు వాళ్ళే. ఆ వడ్లను మనం దాన్ని పంట పండించి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి.
ఆహాహా, అట్లా ఇచ్చేయాలి. మళ్ళీ మీ భోజనం ఎన్ని గంటలకన్నా? మధ్యాహ్నం ఏమన్నా పని దిగి తింటారా?
10 గంటల వరకు, 10, 11 గంటల వరకు పని చేస్తాం. పని చేసి మళ్ళీ సాయంత్రం చేస్తాం. ఎండకు మాట రెస్ట్.
ఆహా, రెండు రెస్టే. మళ్ళీ సాయంత్రం.
సాయంత్రం ఆ రాత్రి బాగా చేస్తాం.
రాత్రి కూడా చేస్తానరా? రాత్రి బాగా చేస్తారు.
రాత్రి ఒక 12 అవుతుంది.
12 అవుతుంది. ఆహాహా.
ఏదంతా కొంచెం ఎండ ఎండ ఉన్నదని ఆపుతాం.
తెల్లార 3 గంటలకు 3 గంటలకు స్టార్ట్ అవుతుంది.
అన్నా
తెల్లార 3 గంటలకు
3 గంటలకు అయిపోతుందా?
3 గంటలకు స్టార్ట్.
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయ్యి 10 దాకా చేస్తారు.
ఆహా,
మళ్ళీ మన మధ్యలో ఎండపూట బంద్ ఉంటే మళ్ళీ 4 గంటలకు
4 గంటలకు.
రాత్రి 12 అవుతుంది. మళ్ళీ
రాత్రి 12 అవుతుంది. ఆహా.
దట్టుకోటకు ఎందుకు కట్టుకుంటావు?
అయితే అంతకుముందు తరాజులు తెద్దురు కదా, ఇప్పుడు ఆ తరాజులు లేవులే.
అది కొద్దిగా ఎక్కువ తక్కువ వడ్లు పోతుందని అని ఎలక్ట్రిసిటీ చేసాం.
ఆహాహాహా.
రైతుకు లాభం ఉండదు, ఎవరికి కొన్నోళ్ళు కానీ ఎవరికి కానీ ఒక్కొక్క ఎంత ఉంటుంది,
దాని
నష్టం ఉండకుండా.
ఆహా.
ఎవరికి కానీ నష్టం అనేది ఏమి ఉండదు.
ఈ ఎలక్ట్రీషియన్ది పెట్టిర్రు అన్నట్టు.
అయ్యా
లేదు, దీని ఉండదు. అదే ఇవే ఎదురు వేరే ఏమైతుంది పూట అయిపోతుంది.
ఆన్ చేసిన.
హాయ్ అండి. లారీ లోడ్ పోతుంది, వడ్ల లోడ్. అయితే ఈ లారీలో ఎన్ని బస్తాల దాకా పడతాయి అన్న?
250, 60 పడతాయి.
250, 60.
అవును, మొత్తం నిండేస్తాయి.
మొత్తం నిండుతుంది. నిండేస్తుంది. అది నంబర్ వేస్తాను రా ఏమన్నా?
లాట్ నెంబర్ వేస్తారు.
లా ఏమంటారు?
లాట్ నెంబర్ వేస్తారు.
లాట్ నంబర్ బస్ ప్రతి బస్తాకి ఎన్ని బస్తాలు అన్నది తెలియడానికి.
ప్రతి బస్సు. సరే.
ఇది బందోబస్తుగా వేసిర్రా అన్న మళ్ళా?
అలా పోయాక ఇంకోటి పట్టు.
పడదు కదా.
లేదు.
ఓకే అన్న, thank you అన్న, బాగా చెప్పారు, మంచిగా మాట్లాడారు.
బస్ బస్.